ఏఐటీయూసీ tirupati జిల్లా ఆఫీస్ బేరర్ సమావేశం బైరాపాటిలో గల ఏఐటీయూసీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్, జిల్లా నిర్మాణ బాధ్యులు నాగసుబ్బారెడ్డి హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాటాలకు సిద్ధమవుతున్నామని, అందుకోసం కార్మిక వర్గాన్ని కదిలించాలని, హామీల అమలు కోసం, లేబర్ కోడ్ల రద్దు కోసం, స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని, అలాగే కూటమి ప్రభుత్వం ఆప్కాస్ రద్దు కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ఆదిలోనే అడ్డుకోవడానికి ఆందోళనలకు సిద్ధపడాలని వారు అన్నారు. అలాగే స్థానికంగా ఉన్న సమస్యలను ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. టీటీడీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాల కోసం ఉద్యోగ భద్రత తదితర సమస్యలపై మార్చి నెలలో పెద్ద ఎత్తున పోరాటాలు సాగించాలని, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం తిరిగి పునరుద్ధరించాలని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభలు ఈ నెల ఇరవై మూడున నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, కె రాధాకృష్ణ, జిల్లా గౌరవ అధ్యక్షులు Ramachandraiah, office bearers N D Ravi, C H Sivakumar, Govindaswamy, Sriramulu, Uday Kumar, Nagarajamma, Chamundeswari, K Y Raja, Satyanarayana, Chandrababu, N Siva మరియు ఏఐటీయూసీ జిల్లా నాయకత్వం పాల్గొంది.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం కన్నా ఈ ఆప్కాస్ను రద్దు చేస్తే ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి మున్సిపాలిటీలు వంద మున్సిపాలిటీలు ఉన్నాయి, దాదాపు ఇరవై కార్పొరేషన్లు ఉన్నాయి, ఇంకా పంచాయతీలు ఉన్నాయి. ఆ టెండర్లు ఇంకా టెండర్లు అన్నాక అధికార పార్టీ వాళ్ళకే టెండర్లు వస్తాయి, అది జగమెరిగినటువంటి సత్యం. ఆ అధికార పార్టీ వాళ్ళకి ఊరికి ఒక రాజకీయ నిరుద్యోగికి ఉపాధి కల్పించేదానికి ఈ యొక్క ఆప్కాస్ను రద్దు చేయటం అనేది ఉపయోగపడుతుంది. అందువల్ల మళ్ళా తిరిగి వాళ్ళందరూ ఆ కాంట్రాక్టర్లందరూ రంగంలోకి వస్తే కా మున్సిపల్ కార్మికులకు వేతనాలు రావు, తగ్గిస్తారు, పని భద్రత లేదు, అంతా కూడా రాజకీయ కక్ష సాధింపులు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నటువంటిది ఆప్కాస్ని కొనసాగించాలి, రద్దు చేసే ఆలోచన విరమించాలనేటటువంటిది మాది ఒక ప్రధానమైనటువంటిది. ఈ ఆప్కాస్లో అన్ని రకాల శానిటేషన్ వర్కర్స్, టీటీడీలో చేసేవాళ్ళు కావచ్చు, పంచాయతీల్లో చేసేవాళ్ళు కావచ్చు, మెడికల్ కాంట్రాక్ట్లో చేసేవాళ్ళు కావచ్చు, శానిటేషన్ అనేది అందరికీ ఒకే రకమైన వృత్తి, అందరూ ఎనిమిది గంటలు పది గంటలు పనిచేయాల్సిందే. అందువల్ల ఆ శానిటేషన్ చేసే వాళ్ళందరినీ కూడా మరి ఆప్కాస్లో చేర్చాలనేది మాది ప్రధానమైనటువంటి డిమాండ్.